దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు 23:10 వచనాన్ని ధ్యానిద్దాం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడదును. దేవుని బిడ్డలారా, దేవునికి మనము నడిచే మార్గం ఎలాంటిదో తెలియను. మనము ఏ మార్గం గుండా నడుస్తున్నామో ఆయన నిశ్చయముగా తెలుసుకుంటాడు. మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరి యోన తనను నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమంటే నినివే పట్టణమునకు బదులుగా తార్షీషు పట్టణానికి ప్రయాణమైనాడు. దేవుని బిడ్డలారా, ఆయన తిరిగి మరి నినివే పట్టణానికి ఏ విధంగా చేర్చినాడో మనకు తెలుసు. సముద్రానికి తుఫాను తీసుకొచ్చి ఆ తుఫాను నుండి ఆయన సముద్రంలో పడేటట్టు చేసి చేపకు ఆజ్ఞాపించి ఆ చేప ద్వారా తిరిగి ఆయన మారు మనసు పొందిన తర్వాత ఆ చేప నినివే ఒడ్డున ఆయనను వదిలివేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి దేవునికి మన మార్గము తెలియను అని మనకు తెలవాలి. మనం ఏమనుకుంటామంటే మనం నడుస్తున్న మార్గము దేవునికి తెలియదు అనుకుంటాం, దేవునికి తెలియదు అన్నట్టుగా మనం జీవిస్తుంటాం. కానీ దేవునికి తెలుసు దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ అంటా ఉంది, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. శోధన కలిగినప్పుడు మనం భయపడకూడదు, కానీ శోధనలు సహించువాడు ధన్యుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే దేవుడు ఆ శోధన తప్పించుకోవడానికి మార్గమును సరళం చేయను. శోధింపబడిన తర్వాత దేవుడు మనల్ని సువర్ణముగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.